వరంగల్ ఉమ్మడి జిల్లాలో వాణిజ్య పనుల శాఖ నోడల్ జాయింట్ కమిషనర్ శశిధరచారికి సన్మానం చేస్తున్న తెలంగాణ స్టేట్ టిసిటిఎన్జీవోస్ సంఘం అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్, కరీంనగర్ జాయింట్ కమిషనర్ ఏ రవికుమార్, జిల్లా టిసిటిఎన్జీవోస్ అధ్యక్షులు జి బిక్షపతి, జగన్ మోహన్ రెడ్డి, మహమ్మద్ సలావుద్దీన్ సన్మానం చేస్తున్నప్పటికీ దృశ్యం.
నోడల్ జాయింట్ కమిషనర్ గౌరవనీయులైన శశిధరాచారి గారు, అతిథులుగా మా కరీంనగర్ జాయింట్ కమిషనర్ ఇన్ఛార్జ్ రవికుమార్ గారు, డిప్యూటీ కమిషనర్ మధుసూదనాచారి గారు మరియు ఈ కార్యక్రమానికి అధ్యక్షులు సభాధ్యక్షులుగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు జి భిక్షపతి గారు మరియు మా డిసి ఆఫీస్ మేనేజర్ మాధయ్య గారు మరియు పదవి విరమణ పొందిన ఉద్యోగ నాయకులకు మరియు అధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, సాయిలు గారి పదవి విరమణ కార్యక్రమానికి మా యొక్క నా హుజురాబాద్ మండలంలో ఉన్న గ్రామాల నుండి ఈరోజు ఇంతమంది వారి కుటుంబ సభ్యులు సాయిలు పదవి విరమణ కార్యక్రమానికి రావటం చాలా సంతోషదగ్గ విషయం. సాయిలు గారు 1990లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయంలో 2 సంవత్సరాలు పనిచేసి దాని తర్వాత 94లో సిటిఓ 2 కార్యాలయంలో యాజ్ ఏ జూనియర్ అసిస్టెంట్గా పనిచేశారు. 18 సంవత్సరాలు జూనియర్ అసిస్టెంట్, 13 సంవత్సరాలు సీనియర్ అసిస్టెంట్ చేసిన తర్వాత దాదాపు 10 సంవత్సరాల క్రితమే అతను ఏసీటీఓ అయ్యే అవకాశం ఉండే. కానీ ఆయనకు పిల్లలు లేరు. ఆయన తన తల్లిదండ్రులను చూసుకోవడానికే సమయం గడిచేవారు. ఆయన ఎప్పటికీ వాళ్ళ తండ్రిని చాలా మంచిగా చూసుకున్నారు. వాస్తవానికి ఇట్లాంటి కొడుకులు ఉండాలి వాస్తవానికి ఈ రోజులలో. ఎందుకంటే నాది హుజురాబాదే కనుక, నా గ్రామం ప్రక్కకే ఆయన ఉంటాడు కనుక ఎప్పటికీ వాళ్ళ తండ్రిని తీసుకొని హాస్పిటల్కి వచ్చుడు చేసుడు ఇదే తిరిగేవాడు. పాపం నిజంగా ఒక్కొక్కసారి చాలా బాధ అయ్యేది. ఎవరికైనా కానీ కుటుంబం ఉన్నప్పుడు పిల్లలు ఉండాలని ప్రతి ఒక్కరికి సంతోషం ఉంటుంది. కానీ ఆయన తన తండ్రిని ఉద్యోగం కంటే ఇటు ఉద్యోగం చేసుకుంటూ ఉద్యోగానికి ధర్మంగా మరి వాళ్ళ తండ్రిని కూడా చూసుకున్న వ్యక్తి. మరి వాళ్ళ తండ్రి చనిపోయినప్పుడు కూడా ఆయన బాధపడ్డ దాన్ని చూసి చాలా బాధపడేవాడిని నేను. ఈయనకు సంబంధించిన చాలా మంది మిత్రులు హుజరాబాద్ పట్టణంలో ఉన్నారు. చాలా సంతోషం. ఈయన దాదాపు మన వాణిజ్య పన్నుల శాఖలో పనిచేసినప్పుడు రోజు వారీగా కార్యాలయానికి వచ్చి తన పనులు తను చేసుకుంటూ వాస్తవానికి రాత్రి 12 గంటల వరకు కూడా మన వేణుగోపాలరావు సాబ్ ఉన్నప్పుడు జాయింట్ కమిషనర్ కార్యాలయంలో తన కుర్చీలో కూర్చొని ఒక్కడే పని చేసుకున్నటువంటి వాడు వ్యక్తి. ఇంకోటి, ఇంటి నుంచి వస్తే టిఫిన్ పట్టుకొని వస్తే ఎవరన్నా పెరుగు అన్నం అవి ఇవి తీసుకుని వస్తారు. అతను ఏం తీసుకుని వచ్చి తినేదేమో తెలియదు కానీ ఆఫీస్లో అయితే ఉండేది. ఇప్పటి వరకు కరీంనగర్ జాయింట్ కమిషనర్ కార్యాలయంలో అతను పని చేసిండు. అసలు ఏసీటీఓనే వద్దు, నాకు ఏసీటీఓ వద్దు అని అంటారు. నువ్వు ఏసీటీఓ తీసుకోవా బాబు, నాకు ట్రాన్స్ఫర్ అయితే ఆదిలాబాద్ పోతానని ఎప్పటికీ భయపడేటోడు. ఏం లేదు, ఇక్కడ అవైలబుల్ ఆఫ్ the vacancies ఉన్నాయి, ఇప్పుడైనా తీసుకోక 2 ఇంక్రిమెంట్లు వస్తాయంటే అప్పుడు ముందుకు వచ్చిండు. 4 నెలల క్రితం రావడంతో అతనికి ఏసీటీఓగా ప్రమోషన్ వచ్చి యాజ్ ఏ జాయింట్ కమిషనర్ కార్యాలయంలో డిప్యూటీ ఇప్పుడు మేనేజర్గా, అసిస్టెంట్ మేనేజర్గా పనిచేసి నిజంగా ఈరోజు నీతి నిజాయితీతో పనిచేశాడు. ఎటువంటి తన మీద అభిప్రాయాలు రాకుండా, ఎవరి ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని బాధ పెట్టకుండా ప్రతి ఒక్కరి పనిచేసి పెట్టిన వ్యక్తే సాయిలు. ఇలాంటి సాయిలు ఈరోజు ఈ శాఖలో రిటైర్మెంట్ అవుతున్నాడంటే సర్వీసెస్కు సంబంధించిన చాలా విషయాలు, అకౌంటెంట్కు సంబంధించిన చాలా విషయాలు అతనికి తెలుసు. ఇప్పుడు చాలామంది మా డిపార్ట్మెంట్లో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ ద్వారా వచ్చిండ్రు, కానీ వాళ్ళందరూ పనులు నేర్చుకోవాలి. చాలామంది ఇప్పుడు ఒక 4 సంవత్సరాలు అయితే అందరూ రిటైర్మెంట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఉన్న కొత్త జూనియర్ అసిస్టెంట్స్లకే రేపటి రోజు రాబోయే భవిష్యత్తు ఉంటుంది. పనులు కనుక మీరు నేర్చుకున్నట్టయితేనే మీకు భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్లో 3 సార్లు చట్టాలు మారింది. ఈ కమర్షియల్ ట్యాక్సెస్ వేరే డిపార్ట్మెంట్లో లేదు. ఎప్పుడు ఏమవుతుందో మన డిపార్ట్మెంట్ మనకే తెలియదు. ఇప్పుడు అనుకోకుండా దాదాపు 18 సంవత్సరాల నుండి కంప్యూటర్ ఆపరేటర్గా.